Very good, thank you.
Thanks చెప్పావా?
ఏది ఓపెన్ చేసి చూడండి, ఇద్దరికి సేమ్ కలర్స్ వచ్చాయా? సేమ్ కలర్స్ రాలేదా? తాపది నేను ఓపెన్ చేస్తానే.
అదో అమ్మ
వద్దా? ఓకే అమ్మా, ఓకే
నీకు నేను దూరం ఉన్న తారా అక్క.
పోనీ సరే మమ్మీ ఓపెన్ చేసి.
ఓకే
వావ్
వచ్చి
గుడ్,
వచ్చేసింది. వావ్ వావ్ చూడు తారా, నీకేం నచ్చింది చూడు.
వచ్చి
ఇగో ఓపెన్ చేయి అన్ని.
నో
ఓపెన్ చేయవా? వావ్, దీంతో ఇలా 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 దంచుతారా? ఇది ఓపెన్ చేస్తే ఇప్పుడు ఇంకొక పెద్ద గిఫ్ట్ ఇస్తాను ఇప్పుడు ఇద్దరికి. చైత్ర నచ్చిందా నీకు?
బాగుంది.
అమ్మయ్యా బాగుంది.
బాగుందా గిఫ్ట్?
తారా నీకు నచ్చిందా? వావ్ ఎంత చిన్న గ్లాస్ ఉందో, ఎంత క్యూట్గా ఉందో. ఒకసారి ఇది ఓపెన్ చేసి చూపించవా? గ్లాస్ ఇలా చూపించి ఇలా చూద్దాం. వద్దా? ఇగో చూడు, చైత తీసింది గ్లాస్.
ఇగో అన్నం వండే స్పూను, పాచారు, గ్లాస్, కట్టర్ తీయాలా?
ఇది
ఓపెన్ చేస్తా, అన్నీ ఓపెన్ చేయాలి నీకు ఇప్పుడు,
ఎంత క్యూట్ ఉందో గ్లాస్. ఈ గ్లాస్లోనే వాటర్ తాగుతారా చైత్ర?
ఓకేనా?
తాబా వావ్ ప్లేట్, వావ్.
ఏం గిఫ్ట్స్ తెచ్చింది?
సరే ఇప్పుడు ఇది ఇది చూసేసారు కదా, ఇప్పుడు ఇది పెద్ద గిఫ్ట్ ఇద్దాం.
ఓకే, ఇప్పుడు ఆ గిఫ్ట్ చూద్దామా మనం?
అమ్మకం
ఇగో తాబా ఇది ఓపెన్ చేయి, గిఫ్ట్ నీకే. లోపల చాలా ఉన్నాయి, డాక్టర్ కిట్స్ అన్నీ ఉన్నాయి ఇందులో.
అక్కడ అంతే.
ఇదిగో చైత ఓపెన్ చేయి ఇది. వావ్ సూపర్.
అక్కని చెక్ చేస్తావా?
చేతిలో ఓకేనా?
ఫస్ట్ నువ్వు డాక్టర్ సెట్ ఎవరు ఇచ్చారో అక్కకే చెక్ చేయాలి నువ్వు.
అమ్మో నాకు ఇంజెక్షన్ అంటే చాలా భయం, నాకు ఇంజెక్షన్ వద్దు ప్లీజ్.
ఇస్తారా మీరు?
అక్కకు అక్కకు చూపించాలి నువ్వు. అది నీకు ఎవరు ఇచ్చారు గిఫ్ట్? అక్కకు చూపేమా.
చైత నచ్చిందా?
బాగుందా?
అక్క చూడు, ఇట్లా పెట్టి చూడు అక్కకు.
ఇది ఓపెన్
అక్క జ్వరం వచ్చిందని చూడు.
నాన్నతో ఫోన్ మాట్లాడారా?
యా మాటి
మాటి ఏమన్నారు నాన్న?
ఏమన్నారు చెప్పు? ఏమ ఏమన్నారు నాన్న?
నిన్ను మిస్ అవుతున్నారా?
మంచి ఇండియాలో ఎంజాయ్ చేయ చైత్ర, అమెరికాలో చల్లగా ఉంది, ఆడుకొని రా అని చెప్పారు కదా.
ఓకే, ఫస్ట్ టైమా పిల్లలకి అంటే కొంచెం లిటిల్ బిట్ ఇండియా అని తెలిసిన తర్వాత తీసుకురావడం?
అవును, అప్పుడు ఫస్ట్ టైం చిన్న చిన్నప్పుడు వచ్చారు, two years back.
అమ్మ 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 కిందికి
Two years back. So వీళ్ళకి ఎలా అంటే లైక్ ఎవరెవరిని కలిసారు?
రోజు నుంచి ఫంక్షన్స్ లిటరల్లీ. సో కలవడం అంటే ఇప్పటివరకు ఎవరిని కలవలేదు.
అయ్యయ్యో
ఇంకా డిసెంబర్ మంత్ మొత్తం కలవడానికే పెట్టుకున్నాము. ఫస్ట్ కలిసింది మిమ్మల్ని ఈ మంత్లో.
కలవడానికే పెట్టిన. Oh thank you Thank you.
so So November అంతా బిజీ అయిపోయింది, ఎక్కడికి వెళ్ళలేదు.
బిజీ అయిపోయారు. ఓంకార్ గారిని కలుస్తున్నారా లేదా?
అందరు ఫస్ట్ క్వశ్చన్ అదే అడిగారు, గడ్డమామని కలిసారా అని చెప్పి.
హ్మ్.
ఇంకా లేదు.
ఇంకా కలవలేదా?
అయ్యా, అసలు ఓంకార్ గారికి ఇన్స్టాగ్రామ్ అవన్నీ ఉండవు కదా, సో నేను కూడా ఏమి రీచ్ అవుట్ అవ్వలేదు ఇంకా.
అవునవును. ఇది అవ్వలేదు. ఓకే.
చెమ్మ చుచ్చు చిచ్చు చుచ్చు
సో గడ్డం మామ, గడ్డం మామ అసలు మా టీవీలో కూడా ఎంత బాగా ప్లే చేశారు. మీకు ఎలా తెలుసు గడ్డం మామ?
దచేత, నీ గడ్డమామ గుర్తున్నారా నీకు? పెద్ద కొతుకు అండ్ చాక్లెట్స్ పంపించారు కదా, నువ్వు రోజు మనం టీవీలో చూసేవాళ్ళం కదా. ఫుల్ గడ్డం ఉంటుందా మామకి? మళ్ళీ వెళ్దామా వాళ్ళ ఇంటికి?
అది
వెళ్దామా? ఓకే.
తారా గుడ్డా బేడా?
కట్టు.
గుడ్డు.
వావ్! తారా నన్ను గుడ్డంది. అయితే ఇంకా టూ వీక్సే ఉంటున్నారా?
మళ్ళీ వెళ్ళిపో.
మళ్ళీ వెళ్ళిపోయి.
మళ్ళీ వెళ్ళిపోతారా? ఎందుకు ఇండియాలో ఉండొచ్చు కదా? ఏ ఎందుకని?
ఎందుకు చైత్ర, ఇండియా బాగుంది, హోమ్ హౌస్ బాగుంది అన్నావు కదా, ఎందుకు వద్దు మరి? వెళ్ళిపోదామా టూ వీక్స్లో?
బాగా అంబాక్ చేస్తుంది. చేతి అంబాక్ చేస్తుంది.
చేత హ్యాండ్ బ్యాగ్ వేసుకుని వెళ్ళిపోదామా?
చేతు పెట్టే చేతి అంబాక్.
పెట్టే అన్ని సర్దుకొని వెళ్ళిపోదామా? ఓకే సరే.
నాన్నని ఎందుకు తీసుకురాలేదు ఇండియా?
నేను ఆఫీస్.
నాన్న ఆఫీస్ ఉందా? ఓకే ఓకే. మరి నాన్నని మిస్ అవుతున్నావా? ఉమ్? ఎంత మిస్ అవుతున్నావు నాన్నని?
ఇంత
ఓ ఇంత మిస్ అవుతున్నావా? అయ్యయ్యో. మరి నాన్నతో ఫోన్ మాట్లాడుతున్నావా?
మాది
వీళ్ళిద్దరికి త్రీ ఇయర్స్.
డిసెంబర్ వస్తే three and half, December twenty వన్కి.
ఇది
December twenty వన్కి త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ వచ్చేస్తుందా? ఓకే. కానీ వీళ్ళకి ఈ కెమెరా ఫేసింగ్, ఈ గేమింగ్ ఇదంతా ఎప్పటి నుంచి అలవాటు చేశారు?
కిందకి కింది చేతుకు చేతుకు
కెమెరా ఫేసింగ్ ఏం లేదు అసలు.
హ్మ్.
ఇస్తా వాళ్ళకి తెలియకుండా, అంటే వాళ్ళకి తెలియకుండా నేను తీస్తా. అంటే నేను రికార్డ్ చేయడం వాళ్ళు చూసినా వాళ్ళు ఏమనుకుంటారంటే, ఓకే అమ్మ వీడియో తీస్తుంది, నైట్ పడుకునేటప్పుడు మనకు చూపిస్తుంది వీడియో, వాళ్ళకి అంతే తెలుసు.
ఓహ్! ఓకే.
సో
ఇలా ఏం తెలీదు. వీళ్ళ వీడియోస్ వీళ్ళు చూసుకుంటూ ఉంటారా?
ఇది
బాగా చూసుకుంటారు.
మీరు?
మా ఇది.
ఆ! కానీ చిన్నప్పటి నుంచి తీశారు కదా?
Almost eleven eleven months నుంచి, Eleven months.
Months eleven months. ఇది First mummy ఇలా ఒళ్ళో పెట్టుకుని గంట కొట్టింది చూడు.
ఓ యా యా అది అసలు మనం అప్పటికి ఇట్లా పోస్ట్ చేస్తాను ప్లాన్ లేనప్పుడు, చిన్న బేబీస్ త్రీ మంత్స్ అనుకుంటా ప్రాబబ్లీ అప్పుడు.
చాలా చిన్నప్పుడు. సో మీకు మ్యారేజ్ అయ్యి ఎన్ని ఇయర్స్ అవుతుంది?
ట్వంటీ సెవెంటీన్ కౌంట్ చేసుకో, ఎయిట్ కంప్లీట్.
<chuckles> కాదు. మ్యారేజ్ ఎప్పుడైందంటే మమ్మీని చూస్తున్నారు.
అందరూ అందరూ అబ్బాయిలకి తెలీదు కౌంట్, లైక్ ఎన్ని ఇయర్స్ అని, మ్యారేజ్ డేట్ ఎప్పుడని, ఇవన్నీ రివర్స్.
<chuckles> అవునా? మానిటర్ ఇప్పుడు రివర్స్ అయిందా?
ఇప్పుడు భరత్కి అన్ని గుర్తుంటాయి, డేట్స్ కానీ ఇయర్స్ కానీ.
ఆ!
నాకు జీరో. నేను బర్త్డే కూడా మర్చిపోతా, నాకు ఏ డేట్స్ గుర్తుండవు అసలు.
Okay. So marriage love marriage or arrange?
Love marriage.
Love marriage. ఎన్ని ఇయర్స్?
బేసిక్గా చాలా మంది question, love marriage arrange marriage అని చెప్పి.
ఆ! Love marriage or arrange marriage? హ్మ్.
అంటే మా ఇప్పుడు వీడియోస్ ఈ వ్లాగ్స్ అన్నీ ఆ స్టైల్లో ఉండవు కదా, లైక్ నేను మాట్లాడే స్టైల్లో ఉండవు కదా.
అవునవును. అదే. అవును.
చాలా మంది క్వశ్చన్ అది. మేమిద్దరం మాస్టర్స్‌లో క్లాస్‌మేట్స్ యూఎస్‌లో.
అచ్చచ్చా! ఆహా! Okay.
Same same university.
హుహుహు.
Classmates కాదు, same university.
Same university.
So, అలా పరిచయం.
ఫస్ట్ మా అన్నయ్య ప్రపోజ్ చేసారా?
ప్రపోజ్ అంటే ఏం లేదు. ట్రావెల్ చేస్తూ ఓకే. మనిద్దరికీ సింక్ అయింది అన్నట్టు. ఇప్పుడు I love you చెప్పుకోవడం ఏం చెప్పుకోలేదు మేము. సో, సింక్ అయింది.
ఓకే.
Let's go ahead అంతే.
సూపర్బ్. సూపర్బ్.
<laughs> సో, అట్లా.
సో, ఎవరింట్లో ఒప్పించడానికి కష్టపడ్డారు?
ఎవరింట్లో ఒప్పించడానికి కష్టపడలేదు. మా ఇంట్లో అసలే కష్టపడలేదు నేను.
<laughs>
అగో మా అమ్మ నాన్న ఇక్కడే ఉన్న proof. So, full freedom.
Full ఓకే.
So, yeah! అంటే ఆఫ్‌కోర్స్ నమ్మకం నా పైన.
<chuckles> సూపర్బ్.
<laughs>
సో, మీరెంతమంది బ్రదర్స్ అండ్ సిస్టర్స్? ఒక సిస్టర్ ఉన్నారు కదా!
ఒక్క చెల్లి.
అక్కడ హ్మ్.
తను మా ఇంటి దగ్గరే ఉంటుంది వన్ అవర్‌లో. తెలుసు అనుకుంటా మీకు.
మీ మీ హ్మ్.
ధ్రువ్ మా చెల్లి వాళ్ళ బాబు.
హుహుహు.
సో, అంతే మేమిద్దరమే, ఇంకెవ్వరు లేరు మాకు బ్రదర్స్. యాహ్!
బ్రదర్స్ ఎవరు లేరు.
భరత్‌కి ఒక సిస్టర్. తనని కూడా చూస్తా చూసుంటారు చాలా మంది భరణి.
ఓకే. యెస్. యెస్. చూసాం వీడియోస్‌లో. యాహ్!
అంతే.
యాహ్!
వ వాళ్ళిద్దరం మేమిద్దరం.
ఓకే. సో, బ బ్రదర్ వాళ్ళ ఫ్యామిలీ కూడా అక్కడ యూఎస్‌లోనే ఉంటారనుకుంటా కదా!
ఆ! తను అక్కడే ఉంటుంది. ఆ!
హ్మ్. హ్మ్.
మా భరత్ వాళ్ళ సిస్టర్ అక్కడే ఉంటుంది.
సూపర్బ్.
హ్మ్.
ఓకే. ఇప్పుడు మీరు, మీరు జాబ్ చేస్తున్నారు కదా!
హ్మ్.
యూఎస్‌లో. అంటే ఏంటి మీది ఆహ్
హ్మ్. నేను కోడింగ్ సైడే, డేటాబేస్ డెవలపర్ ఒక పెద్ద కంపెనీకి.
హ్మ్. హుహుహు.
సో, <chuckles> ఇప్పుడు తను కూడా అదే స్ట్రీమ్‌లో ల డేటా సైడే ఉన్నారు.
అక్కడ.
ఇద్దరం సేమ్ సైడ్ ఇంకా బేసిక్‌గా మాస్టర్స్ చేసి సేమ్ టెక్నాలజీ నేర్చుకున్నాము.
హ్మ్.
ఒకటేలాగా ట్రావెల్ చేసాం ఫస్ట్ నుంచి. సో, జ వర్కింగ్ కూడా సేమ్ టెక్నాలజీ ఇద్దరం.
హుహుహు. ఇద్దరు.
హ్మ్.
అసలు మీరు ఎక్స్‌పెక్ట్ చేసారా ట్విన్స్ ఆహ్, పుడతారని?
<chuckles> అస్సలు ఎక్స్‌పెక్ట్ చేయలేదు.
ఓకే.
బె ఇంకా చెప్పాలంటే ఫస్ట్ కన్సీవ్ అయ్యాక ఫస్ట్ స్కానింగ్‌లో ఒక్కరే ఉన్నారు. నెక్స్ట్ స్కానింగ్ రెండు వీక్స్ తర్వాత వెళ్ళేసరికి ఇద్దరున్నారు. సో, స్ప్లిట్ అయ్యారనమాట.
ఓకే.
సో, అదే మాకు పెద్ద షాక్.
ఓకే.
ట్విన్స్ అని అసలు ఏ మాత్రం ఐడియా కూడా లేదు.
ఓకే. ఎక్స్‌పెక్ట్ చేయలేదు.
నో వే అసలు.
ఓకే.
అంటే మా హస్బెండ్ సైడ్ ఉన్నారు ట్విన్స్ ఫ్యామిలీలో.
హ్మ్.
బట్ మేము అస్సలు ఎక్స్‌పెక్ట్ చేయలేదు.
అయ్యయ్యో!
<chuckles> హ్మ్.
Sleeping. హ్మ్.
It's okay.
No. No.
It's okay.
Oh! Sorry.
కూర్చో నా పైన ఆడుకో నువ్వు మంచిగా.
Sorry.
చాక్లెట్స్ చూసుకో ఓపెన్ చేసి.
హ్మ్. ఓకే. సో, అలా the ట్విన్స్ పుట్టగానే ఇద్దరిది చూడగానే ఎలా అనిపిచ్చింది?
హ్మ్. అంటే మాకేం ఎక్స్‌పెక్ట్ చేయాలో తెలియలే ఫస్ట్.
హ్మ్.
డెలివరీ రోజు కూడా మొత్తం బ్లాంక్ ఉండే.
హ్మ్.
పుట్టినంక కూడా అట్లనే ఉంది. స్లోగా సింక్ అయింది. ఏంటి ఇప్పుడు ఏంటి లైఫ్ అన్నట్టు. లైక్ ఒకటేసారి all of the sudden change కదా!
యెస్. యెస్.
బట్ <chuckles> ఇద్దరు ఏడవడము, వాళ్ళ గోల, నైట్ స్లీపింగ్ ప్యాటర్న్స్ అన్నీ చేంజ్.
ఇద్దరు కూడా ఒక
సో, ఇద్ద కంప్లీట్ డిఫరెంట్ కదా!
ఓహ్! ఆ! కంప్లీట్ డిఫరెంట్ ప్యాటర్న్ ఉంటుంది. అవును. అవును.
ఒకటేసారి. సో, బట్ అందరి హెల్ప్ ఉండడం వల్ల <chuckles> మా నేను కన్సీవ్ అయినప్పటి నుంచి మా అమ్మ యూఎస్‌లోనే ఉంది నాతో పాటు.
హ్మ్. సో, కొంచెం బా ఇదైంది. అవును. అవును.
సో, ఐదర్ అమ్మ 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 ఇండియాకొచ్చాక అత్తయ్య వాళ్ళొచ్చారు.
హ్మ్.
అత్తయ్య వచ్చాక మళ్ళీ అమ్మ. సో, ఇప్పటి వరకు ఎవరో ఒకరు నాకు హెల్ప్ ఉన్నారు. సో, అలా గడిచింది.
హ్మ్. హ్మ్. గడిచింది.
లేకపోతే నో వే అసలు ఇద్దరిని పెట్టుకొని జాబ్ చేస్తూ.
హ్మ్. కానీ అసలు ఎలా అండి? అంటే